ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని bodasakurru అనే గ్రామంలో టేకు మంచాలు మిగతా గ్రామాలతో పోలిస్తే ఇక్కడ తక్కువ రేటుకే లభిస్తూ ఉంటాయి. ఆ ఊరంతా టేకు మంచాల షాపులే. ఆల్రెడీ bodasakurru అనే గ్రామంలో టేకు మంచాల గురించి ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. దాని కంటిన్యూస్ పార్ట్ మిగిలిన షాపుల్లో రేట్లు, మోడల్స్ ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దామండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని అల్లవరం మండలానికి సంబంధించిన bodasakurru అనే గ్రామం రావడం జరిగింది. bodasakurru గ్రామం పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది టేకు మంచాలు, టేకు వస్తువులు తయారు చేసే గ్రామం. ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో టేకు మంచాలు కానీ, టేకు డైనింగ్ టేబుల్ కానీ, దివాన్ కాట్లు కానీ టేకుతో చేసిన ప్రతి వస్తువు ఇక్కడ చాలా తక్కువ రేటుగా వస్తుందన్నమాట. అమలాపురం వెళ్ళే హైవే పక్కనే చాలా షాప్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతం అయితే మనం ఒక షాప్కి రావడం జరిగింది. ఈ షాప్లో రేట్లు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దామండి. నమస్తే అండి.
నమస్తే.
యాక్చువల్గా మేము bodasakurru అనే గ్రామం వస్తే ఊరు ఊరంతా టేకు మంచాలు కానీ, టేకు డైనింగ్ టేబుల్ కానీ, దివాన్ కాట్లు కానీ అసలు ఊళ్ళో అందరూ ఇదే వర్క్ చేస్తున్నారు. ఎందుకు ఇంత తక్కువ రేటుకు వస్తున్నాయి, కొన్ని విషయాలు చెప్తారా? మీ పేరు?
నా పేరు రాము అండి.
Okay sir.
మాది ఇక్కడ లోకలే, సొంత తయారండి మాది.
మీరు సొంతంగా తయారు చేసుకుంటారు.
సొంతంగా తయారు చేస్తాం. వర్క్ మేమే, అమ్మడం మేమే, పెద్ద ఏమీ వేసుకోమండి, లాభాలు అయ్యి అమ్మేస్తూ ఉంటాం.
లాభాలు ఏమి వేసుకోకుండా అమ్మేస్తూ ఉంటారు అన్నమాట. ఒకసారి మీ దగ్గర ఉన్న వస్తువులు చూపిస్తా, అంటే టేకు మంచాలు చూపిస్తారా?
ఇది చూడండి, ఇది వచ్చి టేకు మంచం 6x6 అండి. ఇది బస్తర్ కర్ర అండి, కర్రలో క్వాలిటీ అండి.
ఇది 6x6 అండి.
6x6 అండి. ఈ మంచం వచ్చి 45,000 అండి.
ఓకే ఓకే. 45,000 అండి.
45,000 అండి.
అంటే మీరు పరుపుతోటి ఇస్తారా లేకపోతే పరుపుతో 45,000?
పరుపుతో కూడా ఇస్తామండి. 45,000 అండి.
ఓకే ఓకే. చెప్తారు ఏమంటారండి?
వీణ మంచం అంటారు. వీణ వీణ వీణ.
వీణ మంచమా? అంటే వీణ షేప్లో ఉంటుందా? ఓకే. బ్యాక్ సైడ్ ఒక వీణలా ఉందనా?
అవును,
మొత్తం అంతా బస్తర్ టేక్ అండి అది.
బస్తర్ టేక్
ఓకే. 6x6 అండి.
6x6 45.
పరుపుతో 45,000. ఇంకా ఎంత తగ్గించిస్తారా మాకు?
చూద్దాం, తగ్గుతుందండి.
అంటే ఫైనల్ 40కి ఏమైనా వస్తుందా?
ఫైనల్ 40 అలా పడుతుంది.
40కి వస్తుంది.
40కి వస్తుంది.
చాలామంది టేకులు మంచి టేక్ కాదు, ఆ మిగతా టేక్ కూడా కలిపేస్తారంటారు, నిజమేనంటారా?
ఇక్కడ ఓన్లీ టేకే ఉంటుందండి, వేరేది ఏమి ఉండదు. వేరే కర్ర అన్నది ఏది దొరకదండి.
వేరేది ఏముండదు.
చెయ్యం కూడా ఒకవేళ
ఓకే ఓకే. మధ్య మధ్యలో ఏమన్నా హోల్స్ కానీ అటువంటివి ఏమైనా ఉంటాయి?
ఏమి ఉండవండి, ఏముండదు, బాగుంటుంది.
ఏముండవు, బాగానే ఉంటుంది.
ఇది 6x6 అండి. ఇది
ఇది 6x6 అండి. ఓకే. ఇది ఎంత సార్? ఇది
35 అండి.
35,000 అంటే 6.
35,000 పర్ 6x6 అండి. ఇది కూడా దీనికి కొంచెం కర్ర తక్కువ పడుతుంది, దీనికి కొంచెం ఎక్కువ పడుతుంది.
ఇది కూడా 6x6. అంటే ఎదర్ డిజైన్ ఇలా ఉందండి.
అవును.
దీనికి ఏమైనా ఉందా మోడల్ పేరు ఏమైనా ఉందా దీనికి?
దీనికి బొద్దుల మంచం అంటారు.
బొద్దులు మంచమా? ఓకే. అంటే బొద్దులు ఎక్కడ ఉన్నాయి దీంట్లో?
ఈ సైజులో వస్తాయి.
ఈ సైడ్ ఉన్నాయి కదా, అందుగా. ఎంత అంటున్నారు? 35,000?
35,000 అండి.
30కి వస్తుందండి?
30 పడుతుంది అండి.
30 పడుతుంది.
30 పడుతుంది.
ఓకే ఓకే. ఇది 30,000కి వస్తుంది అంటండి. అంటే మీ ఏరియాలోకి ఇక్కడ bodasakurru అనే గ్రామంలోకి రేట్లు మాత్రం డిఫరెన్స్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సార్ ఈ మంచం ఎంత పడుతుందండి?
ఇది కూడా 35 అండి. 35,000 అండి.
35,000. దీనికి ఏమైనా మోడల్ పేరు ఏమైనా ఉందా?
అండి ఇది ఓల్డ్ మోడల్,
ఓల్డ్ మోడలా? Okay okay.
అదైతే లేటెస్ట్ అండి.
ఈ పరుపుతో కలిసి ఎంత అంటున్నారు ఇది?
35,000 అండి.
35,000. ఏమైనా తగ్గుతుంది అంటారా?
30,000 పడుతుంది.
30,000 పడుతుంది. ఈ మంచం వచ్చి 30,000 పడుతుంది. మీ ఏరియాలోకి ఈ bodasakurru అనే గ్రామంలోకి డిఫరెన్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. కొన్ని మోడల్స్ చూపిస్తాను. అంటే ఏదైనా ఆర్డర్ ఇస్తే మీరు చేసి ఇవ్వగలరు.
చేస్తాం, చేసేవారు.
ఓకే ఓకే. మనం ఏదైనా ఆర్డర్ ఇస్తే చేసి ఇవ్వగలరు. వేరే మోడల్ చూద్దాం.
ఇది వచ్చి 5-6 అండి.
5 6 అండి.
5-6 ఇంకా ఫిట్ చేయలేదండి.
ఇంకా ఫిట్ చేయలేదండి. ఓకే.
ఇది పరుపుతో 30,000 అలా పడుతుందండి.
పరుపు లేకుండా ఎంత పడుతుంది చెప్పండి సార్?
24,000 అలా పడుతుంది.
5 6 వచ్చి 24,000.
24. ఇంకా తక్కువలో కూడా ఉంటాయండి మోడల్ బట్టి.
అంటే ఇది 24 చేస్తున్నారు కదా, 20,000కి వస్తుందా?
22,000 పడుతుంది.
ఫైనల్ 22,000కి వస్తుంది.
22.
యాక్చువల్గా ఇది అయితే ఫిట్ చేయలేదు. 5 6 అంటది. ఇంచుమించు టేకు మంచం అయితే 20,000కి 22,000కి అంటున్నారు. ఒకసారి చూడొచ్చు. మీరు వస్తే కనుక ఇంకా తక్కువ రేటుకి వస్తుంది అన్నమాట. అంటే ఇది డిజైన్ బాగుందని చూపిస్తున్నాను సార్. ఇది
ఇది కూడా సేమ్ రేట్ అండి, 35,000 అండి.
అంటే 35,000.
ఇది సింగిల్ నెమలు అంటారు.
సింగిల్ నెమలా అండ్ మధ్యలో నెమలు వచ్చిందనా?
నెమలు వచ్చి కొంచెం అలా.
అంటే మీరు ఇప్పుడు పరుపు వేస్తున్నారు కదా, పరుపు వేసిస్తున్నారు.
అవును
దీనికి పరుపు ఏ కంపెనీ అలా ఉంటుందా?
ఉంటాయండి, సైజుని బట్టి ఉంటాయండి పరుపులు. ఇవి వచ్చి 6 ఇంచెస్ అండి.
పరుపు లేకుండా ఎంత ఇవ్వగలరు?
35,000 చెప్తున్నారు కదా, పరుపు లేకుండా ఎంతకి ఇస్తారు?
28,000 అలా పడుతుంది.
28,000 అంటే 25,000 కూడా ఇవ్వగలరా?
ఇవ్వగలమండి.
ఇది పరుపు లేకోకుండా అయితే 25,000కి వస్తుంది. అంటే 10,000 డిఫరెన్స్ వస్తుంది అన్నమాట. పరుపు అయితే 10,000 ఉంటుంది. అది కాదనుకుంటే కనుక వీళ్ళు తక్కువ రేటుకి ఇస్తారు. 25,000 అంటే 6x6 బాగా తక్కువ అనుకుంటున్నాను. ఇది ఎంత పడుతుంది సార్ పరుపు లేక?
సేమ్ రేట్ అండి ఇది కూడా.
ఇది కూడా 25,000.
అది కూడా 25,000 అండి పరుపు లేక.
పరుపు లేకుండా 25,000కి వస్తుంది.
25,000.
ఇది కూడా 25,000కి వస్తుందండి. 6x6 వచ్చి ఇంచుమించు 25,000 పడుతున్నాయండి. వేరే మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. సార్ ఇది ఎంత పడుతుంది?
ఇది పరుపుతో 35,000 పడుతుందండి. ఇదే 5 6. ఇందులో కొంచెం క్వాలిటీ అండి. ఇది కూడా బస్తర్ కర్ర అండి. ఇది బస్తర్ కర్ర
ఇది కూడా బస్తర్ కర్ర. మనకి బస్తర్ కర్ర మామూలు కర్ర అని ఎలా తెలుస్తుంది?
అంటే దానికి కొంచెం తెలిసిపోద్దండి, మన కర్ర రంగు బట్టి తెలిసిపోద్ది.
కర్ర రంగు బట్టి తెలుస్తుంది. ఇది బస్తర్ టేక్.
ఇది బస్తర్ టేక్.
ఇది 5 6నా?
ఇది 5 6 అండి. పరుపుతో అయితే 35,000 అండి. పరుపు లేకన్నా 28,000 అలా పడుద్ది.
పరుపు లేకుండా 28,000 అంటే ఇంచుమించు 25,000కి వస్తుంది.
రావచ్చు.
ఇంచుమించు 25,000కి వస్తుందండి పరుపు లేకుండా. ఈ డిజైన్ కూడా బాగుంది, ఒకసారి చూడొచ్చు. ఇది ఎంత పడుతుందండి?
ఇది 6x6 అండి.
ఇది 6x6?
ఇది కూడా పరుపుతో 35,000 అండి. పరుపు లేకన్నా 28,000 అలా పడుద్ది.
పరుపు లేకుండా 28,000కి వస్తుంది. అంటే ఇంచుమించు 25,000కి వచ్చేస్తుంది. ఓకే సార్, ఇది
ఇది 5 6 అండి.
5 6
పరుపుతో 30,000 పడుతుందండి. పరుపు లేకన్నా 22,000 23,000 అలా పడుతుంది.
పరుపు లేకుండా 22,000, ఇంచుమించు 20,000కి వచ్చేస్తుంది.
అలా పడుతుంది.
ఇది 5 6 వచ్చి మధ్యలో నేమలు వచ్చింది. ఒకసారి చూడు, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ మధ్యలో వచ్చే కర్రలు అండి. ఆ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చే కర్రల అన్నీ టేకే.
అవునండి, మొత్తం అంతా టేక్. ఇంకా నీ మంచానికి వచ్చేది ఇది ఇలా వస్తుంది డిజైన్.
ఈ మంచానికి వచ్చేదండి. ఓకే.
దివానా కాడ ఎంత పడుతుంది?
ఇది పరుపుతో వచ్చేసండి 12,000 పడుతుందండి. పరుపు లేకుండా 8,000 పడుతుంది.
పరుపు లేకుండా 8,000.
8,000.
ఇంకా తక్కువగా ఏమైనా ఇస్తావా?
చెప్పింది ఇంకా తక్కువ చెప్పేసానండి.
5,000 అలా వస్తుందా?
లేదండి, 6,000 అలా పడుతుంది.
6,000 అలా పడుతుంది.
6,000.
యాక్చువల్గా పరుపు లేకుండా దివానా కాడ వచ్చి 6,000 పడుతుందంటండి. పరుపుతోటి అయితే 10,000, ఇంచుమించు 8,000కి అలా రావచ్చేమో పరుపుతోటి అయితే.
పరుపుతో 10,000 పడుతుంది. అంతే.
ఒకసారి దివానా కాడ మోడల్ కూడా చూడండి ఏ విధంగా ఉందో. ఈ మంచం ఎలా పడుతుంది బ్రో?
ఇది 25,000 అండి పరుపుతో.
అంటే సైజు 5-6, పరుపుతోటి 25,000.
5-6 అండి. 25,000 అండి.
పరుపు లేకుండా?
పరుపు లేకుండా 20,000 పడుతుందండి.
పరుపు లేకుండా 20,000 పడుతుంది. ఇంకా తగ్గుతుందేమో.
కొద్దిగా తగ్గొచ్చండి. సైడ్ పట్లు కొద్దిగా చిన్నవి వస్తాయండి దీనికి.
సైడ్ పార్ట్లు కొంచెం చిన్నగా వస్తాయి.
చిన్నగా వస్తాయండి, అవి పెద్దగా వస్తాయి.
15,000కి వస్తుంది ఇది.
18,000 అలా పడుతుంది.
ఫైనల్ 18,000కి అలా వస్తుంది.
18,000 పడుతుంది.
5-6 వచ్చి 18,000 అంటండి మంచం. ఒకసారి చూడండి, అంటే సింపుల్గా ఉంది. అంటే ఇంట్లో చిన్నగా ఉండాలనుకుంటే తక్కువ రేటుకి వస్తుందట. ఇది ఎలా బ్రో?
ఇది పరుపుతో 30,000 అండి.
పరుపుతో 30,000.
30,000. పరుపు లేకుండా అయితే 23,000 అలా పడుతుంది.
పరుపు లేకుండా 23,000, అంటే ఇంచుమించు 20,000కి వచ్చేస్తుంది.
23,000. అంతే.
ఇది 20,000కి రావచ్చు. ఒకసారి చూడొచ్చు సైడ్ ఎలా ఉందో. ఇది ఎంత పడుతుందండి పరుపుతోటి?
ఇది కూడా సేమ్ రేట్ అండి. పరుపు లేకుండా అండి. పరుపుతో అయితే 25,000 అలా పడుతుంది.
పరుపుతోటి 25,000.
ఇది కూడా అంతే అండి, 25,000 పరుపుతో అండి.
ఇది 25,000 పరుపుతోడు.
పరుపు లేకుండా 20,000 పడుతుంది.
పరుపు లేకుండా 20,000కి వస్తుంది. మీరు మంచాలతో పాటు గుమ్మాల కిటికీలు కూడా, అంటే కొత్త కొత్త బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి చేస్తారు.
గుమ్మాల కిటికీలు కూడా చేస్తాం, ఇస్తామండి తక్కువలోనే.
అంటే మీరు ఏ కలప ఉపయోగిస్తారు దీంట్లో?
దీనికి యాప్ వస్తుంది దీనికి.
వేప. ఇప్పుడు ఈ గుమ్మం ఉంది కదండి, ఇది సైజ్ ఏమైనా ఉంటుందా?
5-3.
5-3 అలా ఉంటుంది.
ఇది 4-3 అండి.
ఇది 4-3.
ఇది వచ్చి 2000.
ఇది 2000 పడుతుంది. దీంట్లో చిన్న సైజ్ అయితే
పెద్ద సైజు ఉంటాయండి, చిన్న సైజులు ఉండవు మళ్ళీ.
దీనికన్నా చిన్న సైజు ఉండదు.
4-3 చిన్న సైజు.
దీనికన్నా చిన్న సైజులు ఉండవు.
ఇది 2000 గుమ్మం వచ్చి.
ఇది 2000 గుమ్మ.
ఇది వేపండి
వేపండి. టేక్ అయితే మీకు 6000 పడుతుంది.
6000 పడుతుంది. 4 3.
అవునండి. ఇది కూడా 3000 పడుతుంది.
ఇది కూడా 3000 పడుతుంది.
అవును,
అంటే మధ్యలో ఫ్రేమ్ కూడా డిజైన్ వస్తుంది అన్నమాట.
ఫ్రేమ్తో సహా. అవును, 3000.
ఇది 3000. ఓకే, ఇంకా తక్కువ ఉంటాయండి దీంట్లో,
దీనికి తక్కువ ఉండండి, ఇంకా రేట్ ఎక్కువ,
ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉంటాయి.
రేంజ్ పెరిగగలదుగా పెరుగుతుంది.
bodasakurru అంటేనే టేక్ ఫేమస్ అన్నమాట. అంటే టేక్తో చేసిన మంచాలు, కిటికీలు, చాలా ఐటమ్స్ అయితే డైనింగ్ టేబుల్ కానీ అన్నీ అమ్ముతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే టేక్ సామాన్లతో పాటుగా కొత్త కొత్త బిల్డింగ్లు ఎవరైనా కట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఫర్నిచర్ కావాలంటే, అంటే మనకి ఇమీడియట్గా గుమ్మం కావాలి, అలాగే కిటికీలు కావాలి. ఇవి చాలామంది తయారు చేయించుకోలేరు. కొంతమంది తయారు చేయించుకుంటారు. అలా తయారు చేయించుకోలేని వాళ్ళు ఇక్కడికి వస్తే, ఈ bodasakurru అనే గ్రామం వస్తే వీళ్ళ షాప్లోనే ఈ కిటికీలు కానీ గుమ్మాలు కానీ అమ్ముతూ ఉంటారు. మీరు చూడొచ్చు, ఇప్పటి వరకు ఈ గుమ్మం వచ్చి 2000 అంటున్నారు. అలాగే ఇది వచ్చి కిటికీ వచ్చి 3000 చెప్తున్నారు. అలాగే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇప్పుడు వరకు మనం ఆల్మోస్ట్ చాలా వరకు షాపులు చూపించడం జరిగింది. అంటే ఈ ఊళ్ళో ఉన్న షాపులన్నీ చూపించడం కష్టం అవుతుంది, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ షాపులు చూపించాలి కాబట్టి మీకు మచ్చుకు ఈ bodasakurru అనే గ్రామంలో ఎక్కువ షాపులు ఈ వుడ్ ఫర్నిచర్ సంబంధించిన షాపులు ఉంటాయని చూపించడానికి ఇక్కడ టేకు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే తక్కువ రేటుకి లభిస్తాయి అన్నమాట ఇక్కడ మంచాలు కూడా. ప్రస్తుతం అయితే ఇక్కడ వేరే షాప్కి రావడం జరిగింది. ఈ షాప్లో మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి.
చూశారు కదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని bodasakurru అనే గ్రామంలో టేకు మంచాల మోడల్స్ ఏ విధంగా ఉన్నాయి, రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఎవరికైనా కావాలంటే bodasakurru అనే గ్రామం ఒకసారి రండి, మీకు నచ్చితే తీసుకెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.